ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. అసలు నీ జీవిత సహచరి ఎవరు? అసలు నీ జీవిత సహచరి ఎవరు? ఇప్పుడు చెప్పండి మీరు, చెప్ చూద్దాం. నీ జీవిత సహచరి ఎవరు అంటే అమ్మనా, నాన్ననా, భార్యనా, భర్తనా, కొడుక, కూతురా, స్నేహితుల, బంధువులా? లేదు లేదు, ఎవ్వరు కాదు. నీ నిజమైన సహచరి ఎవరో తెలుసా? నీ శరీరమే. ఒకసారి నీ శరీరం స్పందించడం ఆగిపోతే ఎవ్వరు నీ దగ్గర కూడా ఉండరు, ఉండరు గాక ఉండరు. నువ్వు అవునన్నా కాదన్నా ఇది కఠిన నిజం. నీవు నీ శరీరం మాత్రమే జననం నుండి మరణం దాకా కలిసి ఉంటావు. నీవేదైతే నీ శరీరం కొరకు బాధ్యతగా ఏ పని అయితే చేస్తావో అదే నీకు తప్పక తిరిగి వస్తుంది. నీవెంత ఎక్కువ శ్రద్ధగా శరీరాన్ని బాగా చూసుకుంటావో నీ శరీరం కూడా నిన్ను అంతే శ్రద్ధగా బాగా చూసుకుంటుంది. నువ్వేమి తినాలి, నువ్వేమి చేయాలి, ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలి, నీవెంత విశ్రాంతి తీసుకోవాలి అనేవి మాత్రమే నీ శరీర స్పందనను నిర్ణయిస్తాయి. గుర్తుంచుకోండి మిత్రమా, నీ శరీరం ఒక్కటే నీకు జీవి జీవిస్తున్న చిరునామా. నీ శరీరమే నీ నిజమైన ఆస్తి, సంపద. వేరే ఏది కూడా దీన్ని తులతూగదు. నీ శరీరం నీ బాధ్యత, ఎందుకంటే నీవే నిజమైన సహచరివి కనుక జాగ్రత్తగా ఉండండి. నీ గురించి నువ్వు జాగ్రత్త తీసుకో. డబ్బు వస్తుంది, వెళ్తుంది. బంధువులు, స్నేహితులు శాశ్వతం కాదు, గుర్తుంచుకోండి. నీ శరీరానికి ఎవరు సహాయం చేయలేరు, ఒక్క నువ్వు తప్ప. ఊపిరితిత్తులకు ప్రాణాయామం, మనసుకు ధ్యానము, శరీరానికి యోగా, గుండెకు నడక, ప్రేగులకు మంచి ఆహారం, ఆత్మకు మంచి ఆలోచనలు, ప్రపంచానికి మంచి పనులు, ఇవి చాలు మన శరీరానికి. నీ జీవిత సహచరి ఎవరో ఇప్పుడు తెలిసిపోయిందా? అదే మీ శరీరం. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ.